Hi friends, welcome to my YouTube channel Rough Notes. So ఈ రోజు మనం మన Rough Notes discuss చేయబోయే టాపిక్ AGEs. ఫ్రెండ్స్, నిన్న యావరేజ్ టాపిక్ చెప్పాను. So without pen and paper just common sense use చేసి యావరేజ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి చెప్పాను. ఫ్రెండ్స్, ఒకసారి యూట్యూబ్ లో ఆ వీడియో ఉంటుంది, అది చూసి ఈ వీడియో చూడండి. So please like and subscribe to my YouTube channel. Friends, అయితే ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ AGEs. ఈ AGEs అంటే ఏంటి అంటే, ఏజ్ అంటే వయసు, అంటే తండ్రి తండ్రి age, age of the father, age of the son, age of the mother, so brothers. So ఇలా ఈ ఏజ్ తో సమ్స్ ఇవి కూడా చాలా easy friends. So maximum maximum sums pen paper లేకుండా జస్ట్ మనం థింక్ చేసి చేయొచ్చు, ఆన్సర్ పెట్టొచ్చు. అయితే ఇందులో మెయిన్ మనం గుర్తు గుర్తు పెట్టుకోవాల్సిన టాపిక్స్ కొన్ని ఉంటాయి. ఫస్ట్ అది చెప్పి తర్వాత చెప్తాం. సో ఏంటంటే, so first suppose difference between the difference between the age of two persons is five years అని చెప్పాడు అనుకోండి. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ కూడా వాళ్ళిద్దరి మధ్య ఏజ్ డిఫరెన్స్ ఫైవ్ ఇయర్సే ఉంటుంది. ఆఫ్టర్ హండ్రెడ్ ఇయర్స్ కూడా వాళ్ళిద్దరి మధ్య ఏజ్ డిఫరెన్స్ ఫైవ్ ఇయర్సే ఉంటుంది. అంటే ఒకసారి ఒక డిఫరెన్స్ ఉంటే సో అది ఎప్పటికీ వాళ్ళిద్దరి ఏజ్ డిఫరెన్స్ అదే ఉంటుంది. ఓకే, సో ఇది ఒక్కటి మెయిన్ గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీంతో మనం చాలా సమ్స్ చేస్తాం. ఓకే, ఇంకా డైరెక్ట్ గా సమ్ లోకి వెళ్ళిపోదాం. సో దీని దీనికి ఇంకా ఫార్ములాస్ ఏముండవు, just common sense, maximum pen paper use చేయకుండా చేద్దాం. అది ఎలా చేయాలి నేను చెప్తాను చూడండి. Okay, first sum. The difference between the present age of Arun and Deepak is fourteen years. Okay, and seven years ago the ratio of their ages was five is to seven. So respectively, what is the Deepak's present age? Okay, so ఏమంటాడు, the difference between the present age of Arun and Deepak is fourteen years. అంటే అరుణ్ కి దీపక్ మధ్య age difference fourteen years. Okay, so ఇందాక మీకు చెప్పాను గుర్తుపెట్టుకోవాలి. సో ఒక ఇద్దరి మధ్య ఏజ్ డిఫరెన్స్ ఉందంటే అది ఎప్పటికీ సేమ్ డిఫరెన్సే ఉంటది. ఓకే, సో అరుణ్ కి దీపక్ కి age difference fourteen years. Seven years ago అంటే ఏడు సంవత్సరాల క్రితం the ratio of their ages was Arun and Deepak age ratio seven years ago. So అంటే ఏడు సంవత్సరాల క్రితం five is to seven. Okay, so but వాళ్ళ ఎంత డిఫరెన్స్ ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్. సో ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ అంటే సెవెన్ ఇయర్స్ ఎగో అన్నా సెవెన్ ఇయర్స్ ఆఫ్టర్ అన్నా ఎన్ని సంవత్సరాల క్రితం అన్నా ఎన్ని సంవత్సరాల తర్వాత అన్నా సరే వాళ్ళిద్దరు ఏజ్ డిఫరెన్స్ ఫోర్టీనే ఉంటుంది. సో వాళ్ళిద్దరు డిఫరెన్స్ ఇక్కడ ఎంత ఉంది, two. Two parts equal to fourteen అయితే వన్ పార్ట్ ఎంత, సెవెన్. ఓకే, సో ఇప్పుడు క్వశ్చన్ ఏం కావాలంటే what is Deepak present age అంటున్నాడు. సో ఇక్కడ దీపక్ ఏజ్ అనేది సెవెన్ ఇయర్స్ బిఫోర్. సో ఇప్పుడు ఇక్కడ ఎంత సెవెన్ సెవెన్ జా ఫార్టీ నైన్. ఇది ఎప్పుడు ఇది seven years before. But present age కావాలంటే ఇంకో సెవెన్ కలపాలి, అంటే సెవెన్ ఇయర్స్ కదా, forty nine plus seven fifty six. Fifty six is the answer. Okay, so ఒక్కసారి డిఫరెన్స్ ఇస్తే అది ఎన్ని సంవత్సరాల క్రితమైనా ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా difference is the same same same. ఆ ఏజ్ డిఫరెన్స్ ఎప్పటికీ మారదు. అంతే కదా, మనకి ఒక పర్సన్ కి మూడు సంవత్సరాల డిఫరెన్స్ ఉంటే సో మనం ఎన్ని సంవత్సరాలు వెళ్ళినా ఎన్ని సంవత్సరాలు ముందుకెళ్ళినా తర్వాతకి వెళ్ళినా సరే ఆ ఏజ్ డిఫరెన్స్ అనేది అలానే ఉంటది. సో ఏజ్ డిఫరెన్స్ మారదు. సో దాన్ని బేస్ చేసుకునే సో ఇక్కడ సెవెన్ ఇయర్స్ బిఫోర్ ఇచ్చాడు, బట్ ఇక్కడ age difference two parts, but ఇప్పుడు age difference fourteen parts. So two parts fourteen కి అయితే వన్ పార్ట్ సెవెన్. సో ఈ ఏజ్ ఈ రేషియో అనేది సెవెన్ ఇయర్స్ కిందట. సో అంటే వన్ పార్ట్ సెవెన్ అయితే సెవెన్ పార్ట్స్ ఫార్టీ నైన్ అంటే దీపక్ ఏజ్ ఫార్టీ నైన్ ఎప్పుడు? సెవెన్ ఇయర్స్ కిందట. బట్ వాడేం అడుగుతున్నాడు? Present age. So forty nine plus seven fifty six is the answer. Okay, so అంటే ఇలా కొంచెం ఆలోచిస్తే చాలు ఫ్రెండ్స్. సో AGEs క్వశ్చన్ మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు, చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. Okay, next question. The sum of present age of Riya and Abhi is forty-eight years. Today Abhi is four years older than Sweta. The respective ratio of the present age of Riya and Sweta is four is to seven. So what was the Abhi's age two years ago? Okay na? First చూసుకోండి. The sum of Riya and Abhi age is forty-eight years. Sum of Riya and Abhi age is forty-eight years. Okay. So and uh, today Abhi is four years older than Sweta. అంటే ఏంటి? Abhi Abhi is four years older than Sweta అంటే శ్వేత కంటే ఫోర్ ఇయర్స్ పెద్ద Abhi. Okay, Abhi is four years older than Shweta. Older అంటే పెద్ద, ఎల్డర్ అంటే చిన్న అర్థం. Okay, so Abhi is four years older than Shweta. Next Riya and Shweta ratio మనకు తెలుసు. Riya and Shweta ratios are four is to seven. Okay, Riya and Shweta ratio వచ్చి four is to seven. So simple, అన్నిటిని రియా శ్వేతలోకి మార్చుకుని మనకి ఎక్స్ వస్తుంది. అంటే ఇక్కడ ఇక్కడ ఏమనుకుంటాం, రియాని ఫోర్ ఎక్స్ అండ్ శ్వేతని సెవెన్ ఎక్స్ ఇందులో వేసుకోవాలి. సో రియా అంటే four x, okay, plus A అంటే ఎంత, శ్వేత ప్లస్ ఫోర్ అంటే seven x plus four, seven x plus four equal to forty eight. ఇప్పుడు ఏమైంది, eleven x equal to four తీసుకెళ్ళిపోతే forty four. So x equal to four, forty four, eleven four జా four, so x equal to four వచ్చింది. ఇప్పుడు ఏం కావాలి, Abhi's age two years ago. So అంటే అభిస్ అభి ఏజ్ ఎంత, Shweta plus four, Shweta age ఎంత, ఫోర్ ఉంది, అంటే ఫోర్ సెవెన్ జా twenty eight plus four thirty two, అంటే అభి ఏజ్ ఎంత థర్టీ టూ. కానీ సో కానీ ఇక్కడ ఏమంటున్నాడు, what was the Abhi's age two years అంటే రెండు సంవత్సరాల కిందట అభి ఏజ్ ఎంత. సో ఇప్పుడు అభి ఏజ్ థర్టీ టూ అయితే టూ ఇయర్స్ కిందట ఎంత ఉంటుంది, థర్టీ ఉంటుంది. ఓకేనా? సో సింపుల్ ఫ్రెండ్స్, చాలా సింపుల్. రేషియోని మనం ఇలా కన్వర్ట్ చేసుకుని చేసుకుంటున్నాం. సో చాలా సింపుల్ గా సాల్వ్ చేయొచ్చు. కొంచెం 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 ప్రాక్టీస్ చేసుకుంటే సో మీరు ఈ AGEs ని చాలా బాగా సాల్వ్ చేసుకుంటారు, మంచి మార్క్స్ తెచ్చుకుంటారు. Okay, next the ratio of the ages of Priyanka and Sanjay is seven is to eight. Seven years ago, the ratio of their ages was six is to seven. What is the present age of Sanjay? Okay na? So ఏం లేదు friends, so ratio of Priyanka and Sanjay చూడండి, Priyanka and Sanjay, the ratio of the their ages was seven is to eight, అంతేనా? Seven is to eight. Seven years ago అంటే ఏడు సంవత్సరాల క్రితం, సెవెన్ ఇయర్స్ ఎగో అంటే సెవెన్ ఇయర్స్ క్రితము. So the ratio is సెవెన్ ఇయర్స్ బ్యాక్ అంటే మైనస్ కదా, వెనక్కి వెళ్తున్నాం కదా, అందుకనే ఆ బ్యాక్ వేసాను. The ratio is sixty six is to seven. Okay, six is to seven. ఇది ఇప్పుడు ఇది సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఎవరిది? ప్రియాంక అండ్ సంజయ్. అయితే చూడండి, ఈ డిఫరెన్స్ వన్, ఇది కూడా వన్. సో అంటే one part equal to seven years. Okay, so ఇప్పుడు ఏం కావాలంట? What was the present age of Sanjay? Sanjay అంటే ఎవరు? సంజయ్ సంజయ్ ప్రెసెంట్ ఏజ్ ఎంత? Eight parts. One part seven అయితే ఎయిట్ పార్ట్స్ ఎంత? Fifty six. Okay, Sanjay age is fifty six years. ఓకేనా? సో ఇలానే X Y plus seven minus seven ఇలాంటివి ఏమీ కాదు, జస్ట్ సింపుల్ గా కామన్ సెన్స్ అంతే. సో ఫస్ట్ వాళ్ళిద్దరు age ratio seven is to eight. Seven years ago వాళ్ళిద్దరు age ratio six is to seven. So అయితే ఈ డిఫరెన్స్ ఎంత ఉంది? సేమ్ ఉందా లేదు? ఎందుకంటే మనం ఇద్దరికి సెవెన్ తీసుకెళ్ళాం కదా, సేమ్ ఉంది కాబట్టి సో ఆ part equal to seven. So that is one part seven అయితే వన్ పార్ట్ సెవెన్ అయితే వాడికి ఏం కావాలి? Sanjay present age eight years, eight parts. So seven eight fifty six. ఈ డిఫరెన్స్ అనేది సేమ్ ఉంది, ఎందుకంటే సేమ్ సేమ్ ఉంది కాబట్టి సేమ్ మనం సెవెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం, ఇక్కడ సెవెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం, ఇక్కడ సెవెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం. సో అలా సేమ్ ఉంది. అయితే అలా సేమ్ లేని క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి. సో అలా సేమ్ లేకపోతే ఏం చేయాలి? ఓకేనా? అలా సేమ్ లేకపోతే ఏం చేయాలి? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఫ్రెండ్స్. అలా సేమ్ లేకపోతే వాటిని ఏం చేయాలి? Okay, so the present age of Ranjana and Rakhi are in the ratio of fifteen to seventeen respectively. After six years, the respective ratio of their the age between the Ranjana and the Rakhi will be nine is to ten. What will be the age of the Ranjana after six years? Same sum, same sum చూడండి. Ranjana, Ranjana and Rakhi. Okay, the present age ratio ఎంత? Fifteen is to seventeen. Okay, present age seventeen. After six years ఏమంటున్నాడు? After after six years the respective ratio will be nine is to ten అయిందంట. ఎప్పటికి? After six years. Okay, అంటే సిక్స్ ఇయర్స్ పెంచింది, సిక్స్ ఇయర్స్ మనం ముందుకెళ్ళాం. సో ఇక్కడ nine is to ten after six years అంటే ఇక్కడ నుంచి సిక్స్ ఉంది, ఇక్కడ నుంచి సెవెన్ ఉంది, డిఫరెన్స్ సేమ్ లేదు. సేమ్ ఉంటే మనం అన్ని పార్ట్స్ ఈక్వల్ ఇచ్చేస్తాం, బట్ సేమ్ లేదు. సేమ్ ఉండాలంటే ఏం చేయాలి? దాన్ని సేమ్ ఎలా మార్చాలి? ఇక్కడ సేమ్ ఉంటే direct one part equal six అనుకుంటాం, మనకి ఏం కావాలో అది సాల్వ్ చేసుకుంటాం. సేమ్ లేనప్పుడు, సో సేమ్ లేనప్పుడు ఈ డిఫరెన్స్ ఎంత? టూ. ఈ డిఫరెన్స్ ఎంత? వన్. సో ఈ డిఫరెన్స్ తో దీన్ని మల్టిప్లై చేయాలి, ఈ డిఫరెన్స్ తో దీన్ని మల్టిప్లై చేయాలి. అంటే అప్పుడు కొత్త రేషియో ఏమవుతుంది? New ratio fifteen is to seven. One one తోనే మల్టిప్లై, వన్ తోనే చేసాం కాబట్టి fifteen is to seventeen. And two తో చేస్తే eighteen is to twenty. Okay, so two తో దీన్ని మల్టిప్లై అంటే ఏంటి? సో ఈ రెండు డిఫరెన్స్ సేమ్ లేనప్పుడు సో ఈ ఈ ఈ డిఫరెన్స్ ని దీంతో, ఈ డిఫరెన్స్ ని దాంతో మల్టిప్లై చేయాలి. అంటే ఈ డిఫరెన్స్ ఎంత? టూ. సో టూ ని దీంతో మల్టిప్లై చేస్తే టూ నైన్ జా ఎయిటీన్, టూ టెన్ జా ట్వంటీ. సో వన్ ఉంది, వన్ దాంట్లో మల్టిప్లై చేస్తే ఫిఫ్టీన్ సెవెంటీన్. ఇప్పుడు డిఫరెన్స్ చూడండి, త్రీ త్రీ చూసుకోండి. ఇప్పుడు fifteen eighteen three, seventeen twenty three అంటే త్రీ త్రీ.
Okay, so so ఈ త్రీ పార్ట్స్ ఎంతకి ఈక్వల్? త్రీ పార్ట్స్ సిక్స్ కి ఈక్వల్. ఇప్పుడు వన్ పార్ట్ ఎంత? టూ. ఇప్పుడు వాడికి ఏం కావాలి? So what is what will be the age of Ranjana after six years? So Ranjana age present ఎంత? ఫిఫ్టీన్. ఫిఫ్టీన్ టూ ఎంత? Thirty. Okay okay Ranjana thirty, but after six years Ranjana age age will be thirty six. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలా రేషియో ఇచ్చినప్పుడు ఈ చేంజ్ అనేది సేమ్ లేకపోతే ఈ డిఫరెన్స్ తో దీన్ని, ఈ డిఫరెన్స్ తో దీన్ని మల్టిప్లై చేసుకుంటే సేమ్ వస్తుంది. ఓకేనా? సో ఎలాంటి క్వశ్చన్ ఇంకో చూద్దాం ఫ్రెండ్స్, మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. ఓకేనా? దీన్ని ఎక్స్ అనుకుని వై అనుకుని మళ్ళీ ఫోర్ ఇయర్స్కి వెళ్ళి మళ్ళీ టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చి ఇవన్నీ చేస్తే టైం అంతా పోతుంది. ఓకేనా? So the age of Sulekha and Arunima are in the ratio of nine is to eight respectively. After five years the ratio of their ages will be ten is to nine. Okay, so what is the difference difference between their age in years? Okay, అంటే ఏంటి? So Sulekha and Arunima age ratios nine is to eight. After five years their age ratio will be ten is to nine. అయితే డిఫరెన్స్ ఎంత? ఫస్ట్ చూడండి, Sulekha and Arunima. Okay, age ratio ఎంత? నైన్ is to eight అంట. Nine is to eight. After five years, five years తర్వాత the ratio will be ten is to nine. Okay, the ratio ten is what is age అంట. బట్ ఇక్కడ చూడండి, ఇక్కడ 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 డిఫరెన్స్ ఎంత? వన్. ఇక్కడ డిఫరెన్స్ ఎంత? వన్. సో డిఫరెన్స్ ఈక్వల్ గానే ఉంది. So no need to multiply. So one part equal ఎంత? One part equal to five. Okay, but వాడు ఏమంటున్నాడు మనకి? What is the difference between the a their age? ఈ డిఫరెన్స్ ఎన్ని parts? One part, one part. So five years is the answer. ఇక్కడ సేమ్ ఉంది కాబట్టి no need to anything. Same లేకపోతే ఇక్కడ డిఫరెన్స్ తో దీన్ని, ఇక్కడ డిఫరెన్స్ తో దీన్ని మల్టిప్లై చేసుకుంటే అప్పుడు ఆ రెండు సేమ్ అయిపోతాయి. సో సేమ్ అయిపోయినప్పుడు మనకి ఆ డిఫరెన్స్ ని పార్ట్ తో కంపేర్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. చూడండి, సమ్ చూడడానికి చాలా పెద్దది కానీ చాలా సింపుల్ గా సాల్వ్ చేసాం. కొంచెం ప్రాక్టీస్ ఉంటే without pen and paper you can do it. Okay, a boy was asked of their age by his friend. The boy said the number of the number you get when you subtract twenty-five times of my age from the twice of the square of my age will be thrice of your age. If the friend age is fourteen, then the age of the boy is. Okay, so కొంచెం ఇంకోసారి క్వశ్చన్ చదువుకుని అర్థమవుద్ది. అంటే ఏంటి, ఒక బాయ్ ఒక బాయ్ ని వాళ్ళ ఫ్రెండ్ అడిగింది ఏజ్ ఎంత అని. అప్పుడు ఆ బాయ్ చెప్పకుండా ఏం చెప్పాడంటే, so the number the number you got when you subtract the twenty five times of my age from twice of my square of my age. So boy age x అనుకుందాం. సో ఏమంటున్నాడు, twice of the square of x, square of my age అంటే twice of square of my age. Square చేసాం, ట్వైస్ చేసాం. సో దీని నుంచి twenty five times of my age subtract చేస్తే, ఓకే సబ్ట్రాక్ట్ చేస్తే you will get you thrice of your age. అంటే నీకు అప్పుడు ఏమొస్తుంది, three times of your age. So ఎవరంటే వాడి ఫ్రెండ్, వాడి ఫ్రెండ్ ఎంత ఉంటున్నాడు, ఫోర్టీన్. ఫోర్టీన్ అంటే ఏం లేదు, two x square minus twenty five x equal to forty two.
Okay, so ఇప్పుడు దాన్ని తీసుకొస్తే two x square minus twenty five x minus forty two equal to zero. So quadratic equation ఉంటుంది, దీన్ని సాల్వ్ చేయాలి మనం. దీనికోసం ఒక ఒక సపరేట్ సపరేట్ క్లాస్ తీసుకుందాం, సపరేట్ వీడియో చేస్తాను క్వాడ్రాటిక్ ఈక్వేషన్ కోసం. ఫస్ట్ దీన్ని సాల్వ్ చేద్దాం. So two forty two two into forty two, ఆ టూని మళ్ళీ టూ ఇంటూ ట్వంటీ వన్ రాసుకోవచ్చు. సో టూని మళ్ళీ two into three into seven రాసుకోవచ్చు. ఓకే, సో క్వాడ్రాటిక్ ఈక్వేషన్ లో సో ఇప్పుడు ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి ఇక్కడ వచ్చే నెంబర్ లో దేన్ని సబ్ట్రాక్ట్ చేస్తే మైనస్ ట్వంటీ ఫైవ్ వస్తుంది. చూడండి, దేన్ని సబ్ట్రాక్ట్ చేస్తే మైనస్ ట్వంటీ వస్తుంది. సెవెన్ ఫోర్ జా ట్వంటీ ఎయిట్, సెవెన్ ఫోర్ జా twenty eight and three, twenty eight three subtract చేస్తే ట్వంటీ ఫైవ్ వస్తాయి కదా. సో దీన్ని ఏం రాసుకోవచ్చు అప్పుడు two x square minus twenty eight x plus three x minus forty two. Okay, so ఇప్పుడు టూ కామన్ తీసుకుంటే x minus fourteen plus three common తీసుకుంటే ఎక్స్ మైనస్ ఫోర్టీన్, ఇవన్నీ equal zero equal zero. So ఇప్పుడు x minus fourteen into two x, two x common తీసుకుంటే two x plus three that is equal zero. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ ఈక్వల్ టు ఫోర్టీన్, ఇక్కడ x equal to minus three by two. So age minus three by two ఉండదు కాబట్టి so the answer is fourteen, fourteen years. ఓకేనా? సో ఏం లేదు, ఆ ఫ్రెండ్ బాయ్ ని ఏజ్ అడిగితే so twice of the square of the twice of my age, ఈ subtracted subtracted to twenty five times of my age, you will get thrice of your age అన్నాడు. సో దాని ఈక్వేషన్ ఇది, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి సో దేన్ని సబ్ట్రాక్ట్ చేస్తే ట్వంటీ ఫైవ్ వస్తుంది. సో దాన్ని అలా సాల్వ్ చేసుకోవాలి. ఓకేనా? Next question, father is five years older than mother. అంటే father is five years older than mother అంటే మదర్ కంటే ఫైవ్ ఇయర్స్ పెద్దోడు father. And the mother age is now thrice of the age of the daughter. So mother age is now thrice of the age of the daughter అంటే mother mother is to daughter three is to one. So ratio mother కి డాటర్ కి ratio three is to one. Okay, next the daughter is now ten years. So daughter daughter ఇప్పుడు టెన్ ఇయర్స్ ఉంది డాటర్. అయితే so what was the father's age when the daughter was born అంటే డాటర్ పుట్టినప్పటికి ఫాదర్ ఏజ్ ఎంత చూడండి. ఇప్పుడు డాటర్ ఏజ్ టెన్ అంటే మదర్ ఏజ్ ఎంత త్రీ టైమ్స్ కదా, mother age thirty, father age ఎంత థర్టీ ఫైవ్, అంటే ఫాదర్ ప్రెసెంట్ ఏజ్ ఎంత thirty five. So but the age of father when the daughter was born, daughter పుట్టినప్పుడు కంటే ten years back, ten years back అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్. ఓకేనా? సో జస్ట్ సింపుల్ గా without pen and paper solve చేయొచ్చు. సో ఏం లేదు, ఫాదర్ ఫాదర్ ఏజ్ తెలుసు, మదర్ ఏజ్ తెలుసు, ఇక్కడ డాటర్ డాటర్ నుంచి మదర్ ఏజ్, మదర్ నుంచి father age, but father age ten years back కావాలి. That's it, simple. The next question is Three times of the present age of the father is equal to the eight times of the present age of the age of his son. So three times of the present age of the father is eight times of the present age of his son. That is father by son equal to eight by three. That is father is to son is equal to eight is to three. వాళ్ళ age ratio eight is to three ఉంది. ఓకే, అర్థమైంది అలాగే sir? Father by son eight by three. And next the present age of son eight years hence అంటే ఎయిట్ ఇయర్స్ తర్వాత the father will be twice as old as his son at that time. అంటే ఎయిట్ ఇయర్స్ తర్వాత father will be twice as old as of son. అంటే అప్పుడు రేషియో అంటే ఫాదర్ కి సన్ కి two is to one, that is two is to one. Okay, then what are the what are their present ages? Okay, so అంటే ఏంటి ఫస్ట్ రేషియో ఎంత? Eight is to three. Okay, after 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 eight years after eight years eight years తర్వాత రేషియో ఎంత? Two is to one. Okay, so ఇందాక క్వశ్చన్ సేమ్ ఇందాక క్వశ్చన్ బట్ కొంచెం డిఫరెంట్ అడిగాడు. So eight is to three ఉంది, ఎయిట్ ఇయర్స్ తర్వాత eight years eight is to three ఉంది, ఎయిట్ ఇయర్స్ తర్వాత టూ is to one ఉంది. సో ఇప్పుడు ఈ డిఫరెన్స్ ఎంత? సిక్స్. ఈ డిఫరెన్స్ ఎంత? టూ. ఈ రెండు డిఫరెన్స్ సేమ్ గా లేవు. సో సేమ్ చేయాలి. సేమ్ చేయాలంటే ఈ డిఫరెన్స్ ఎంత? ఫైవ్. ఈ డిఫరెన్స్ ఎంత? వన్. మల్టిప్లై చేయాలి. వన్ తో దీన్ని మల్టిప్లై చేయాలి, ఫైవ్ తో దీన్ని చేయాలి. వన్ తో చేస్తే ఎంత అవుతుంది? ఎయిట్ is to three అవుతుంది. అండ్ ఫైవ్ తో చేస్తే టెన్ is to five అవుతుంది. ఓకే, ఇప్పుడు డిఫరెన్స్ టూ టూ సేమ్ అయింది కదా, డిఫరెన్స్ ఎంత? Two two. But మనం ఎన్ని ఇయర్స్ బ్యాక్ వచ్చాం? ఎయిట్ ఇయర్స్ బ్యాక్. అంటే two parts equal to eight, one part equal to four. మనకి ఏం కావాలంట? What are the what are their present ages? Okay, so వాళ్ళ ప్రెసెంట్ ఏజ్ ఇవే కదా ప్రెసెంట్ ఏజ్, ఇవే కదా ప్రెసెంట్ ఏజ్. సో ఎంత? ఫోర్ అయితే twenty four twelve. So twenty four sorry thirty two and twelve. Okay, eight parts three parts, eight four thirty two, three four twelve. So thirty two and twelve is the answer. ఓకేనా? సో ఇలా సో ఎప్పుడైతే సేమ్ లేదో ఈ డిఫరెన్స్ దీంతో ఈ డిఫరెన్స్ దీంతో మల్టిప్లై చేసుకుంటే మనకి వన్ పార్ట్ వాల్యూ వస్తుంది. So eight parts eight four జా thirty two and three four జా ట్వెల్వ్. సో సేమ్ లేకపోతే అలా డిఫరెన్స్ తో మల్టిప్లై చేసుకోవాలి. ఈ సేమ్ ఎందుకంటే మనం మనం ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వెళ్తున్నాం, ఇక్కడ సేమ్ ఉండాలి, ఇక్కడ సేమ్ ఉండాలి. సేమ్ లేకపోతే ఈ డిఫరెన్స్ తో దీన్ని ఈ డిఫరెన్స్ తో దీన్ని మల్టిప్లై చేసుకుంటే మనకి ఈజీగా సేమ్ అయిపోతుంది. సో సేమ్ అయిపోతే మనం ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఓకేనా? Next question. Ten years ago daughter was two fifth of her mother age at that time. Sorry, ten years ago అంటే ఫస్ట్ ఇక్కడ ఇక్కడ జీరో పెడదాం. Ten years ago, okay, ten years back వెళ్తే అప్పుడు daughter age is two fifth of the mother age. అంటే చూడండి, daughter age is two fifth of the mother age. So mother is to daughter ఎంత అవుతుంది అప్పుడు?
Five by two. So అప్పుడు రేషియో ఎంత? ఫైవ్ is to two. అంటే ten years back ratio of mother is to daughter five is to two. Okay, so next next ఏమంటున్నాడు? వైల్ టెన్ ఇయర్స్ హెన్స్ అంటే మళ్ళీ టెన్ ఇయర్స్ తర్వాత, ఇక్కడ నుంచి టెన్ ఇయర్స్ తర్వాత. సో ఓకే, ఇది జీరో అనుకుంటే టెన్ ఇయర్స్ బ్యాక్ రేషియో ఇది, టెన్ ఇయర్స్ తర్వాత రేషియో కోసం మాట్లాడుతున్నాం. అప్పుడేంటి? So hence her age will be three fifth of her mother. అప్పుడు డాటర్ ఏజ్ ఎంత? ఇది టెన్ ఇయర్స్ హెన్స్. ఓకే, ఇప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత, ఈ ten years ago ten years hence, ten years hence కి daughter age will be three fifth of the mother age. అంటే daughter age will be three fifth of the mother age. So ఇప్పుడు మదర్ ఏజ్ టు డాటర్ ఎంత? మదర్ ఏజ్ టు డాటర్ ఎంత? Five by three, that is five is to three. అంటే ఫైవ్ is to three. అంటే మనం ఇలా ఇచ్చిన దాన్ని రేషియోలోకి మార్చుకున్నాం. First ratio five is to two, తర్వాత ఫైవ్ is to three వచ్చింది. ఓకే, సో అయితే ఇప్పుడు ఏంటిది? So ten years ten years ముందు ఫైవ్ is to two ఉంది. సో జీరో వచ్చి మళ్ళీ టెన్ వచ్చి అంటే మొత్తం ట్వంటీ ఇయర్స్ వచ్చి, అంటే ట్వంటీ ఇయర్స్ తర్వాత ట్వంటీ ఇయర్స్ తర్వాత రేషియో వచ్చి ఫైవ్ is to three ఉంది. సో ఇదంతా వన్, ఇది జీరో, ఇది వన్. సో అంటే రేషియోస్ ఈక్వల్ గా లేవు. సో రేషియోస్ ఈక్వల్ చేయాలంటే ఈ డిఫరెన్స్ ఎంత? త్రీ. ఈ డిఫరెన్స్ ఎంత? టూ. దీని దాంతో దాని దీంతో మల్టిప్లై చేయాలి. సో దీన్ని మల్టిప్లై చేస్తే ఎంత అవుతుంది? టెన్ is to four అవుతుంది. దాన్ని చేస్తే ఎంత అవుతుంది? ఫిఫ్టీన్ is to nine అవుతుంది. ఓకే, సో అప్పుడు ఈ రెండు ఈక్వల్ అయినా ఎంత? Five five. So five parts equal to twenty. Five parts equal to twenty, ఎందుకంటే ట్వంటీ ఇయర్స్ ట్రావెల్ చేసాం, టెన్ ఇయర్స్ ముందుకెళ్ళాం, మళ్ళీ టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాం. So twenty years. So అప్పుడు వన్ పార్ట్ ఎంత? ఫోర్ అవుతుంది. వాడికి ఏం కావాలి? Find the difference between of their ages F two. So difference అడుగుతుంది కాబట్టి మీరు ఇదేం చేయొచ్చు, ఇదేం చేయొచ్చు, ఎక్కడేం చేయొచ్చు. ఇందులో ఇందులో సార్ ఇందులో కాదు, ఆఫ్టర్ చేంజ్ అయిన తర్వాత. సో డిఫరెన్స్ ఎంత? Six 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 parts. One part four అయితే సిక్స్ పార్ట్స్ ఎంత? Twenty four. So twenty four is the answer. ఓకేనా ఫ్రెండ్స్? సో అంటే ఇలా ఇచ్చిన దాన్ని రేషియోలోకి మార్చుకున్నాం, but ten years ten years travel చేసాం. So total twenty years. So అప్పుడు ట్వంటీ ఇయర్స్ ఈ రేషియో సేమ్ లేదు, అంటే ఈ ఈ చేంజ్ అయిన రేషియో సేమ్ లేదు. అందుకని ఈ డిఫరెన్స్ తో దాన్ని, ఆ డిఫరెన్స్ తో దీన్ని మల్టిప్లై చేస్తే అప్పుడు సేమ్ అయింది రేషియో. ఎంత అయింది? Five five times five parts పెరిగింది. So five parts equal twenty, one part equal to four. So difference కావాలంటే six parts, six four twenty four. So that is the answer. Simple గా ఓన్లీ రేషియోస్ లో కన్వర్ట్ చేసుకుని వాడు ఎటు అడుగుతున్నాడు, ఎటు నుంచి ఎటు అడుగుతున్నాడు సాల్వ్ చేయడమే ఏజ్. AGEs చాప్టర్ అంతా ఇలాగే సాల్వ్ చేస్తాం. ఓకేనా? Next question. B is as as more as younger than C as as elder than A. Okay, so ఇది కొంచెం ఇంగ్లీష్ లాంగ్వేజ్ ట్విస్టింగ్ క్వశ్చన్ అనమాట. చెప్పాను కదన్నా, సో ఎలాంటి టాపిక్ లో మనల్ని ఇరకాటంలో పెట్టాలంటే ఓన్లీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ తో ట్విస్ట్ లెవెల్ అంతే, అంతకు మించి వాడు ఏం చేయలేడు. Okay, so B is as more as younger than C అంటే బి అనేది C కంటే ఎంత చిన్నో ఏ కంటే అంత పెద్ద అంట. Okay, so B is as more as as younger than C as is as as elder than A. The ratio between the A and C, the ratio between A and C five is to nine. So మనం ఏమనుకుంటాం, ఫైవ్ ఎక్స్ అనుకుందాం, నైన్ ఎక్స్ అనుకుందాం. ఓకే, సో అయితే if B's age after ten years is fourteen twenty four years. So B age after ten years twenty four అంట. మరి బి ప్రెసెంట్ ఏజ్ ఎంత అవుతుంది? After ten years B twenty four అయితే B present age fourteen years అవుతుంది, అంతే కదా. ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత బి ఏజ్, టెన్ ఇయర్స్ తర్వాత బి ఏజ్ ట్వంటీ ఫోర్ అయితే ఇప్పుడు బి ఏజ్ ఎంత ఫోర్టీన్ అవుతుంది. సో ఇప్పుడు find the average of B age fourteen అని తెలుసు మనకి. ఏ ఏజ్ కావాలి, సి ఏజ్ కావాలి. మనకి ఏమి ఇచ్చాడు? B is as much as younger than C అంటే సో సి కంటే బి ఎంత, బి చిన్నది అంటే సి నైన్ ఎక్స్ కదా, నైన్ ఎక్స్ మైనస్ ఫోర్టీన్ అంటే ఎంత చిన్నదో ఏ కంటే అంత పెద్ద అంట, fourteen minus five x. Okay, అంటే ఏంటి, ఈ డిఫరెన్స్ ఎంతో ఈ డిఫరెన్స్ అంత, బట్ ఇందులో సి పెద్దది, ఇందులో బి పెద్దది. So B is as much as younger than C అంటే బి అనే సి కంటే చిన్నది అంటే సిఏ పెద్దది, అంటే నైన్ ఎక్స్ మైనస్ ఫోర్టీన్ దీన్ని దీంతో మైనస్ చేస్తే ఎంత వస్తుందో దీన్ని దీనిలో మైనస్ చేస్తే అంతే వస్తుంది. సో ఇటు అటు తీసుకెళ్తే fourteen x equal to twenty eight అవుతుంది. అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు టూ అవుతుంది. ఎక్స్ ఈక్వల్ టూ అయితే ఏ ఏజ్ ఎంత టెన్, బి ఏజ్ ఎంత eighteen, C sorry C age eighteen, B age ఎంత fourteen. Ten ten eighteen fourteen, ten eighteen fourteen average తీసుకో, ten fourteen eighteen, twelve forty two by three అంటే ఎంత thirteen is the C fourteen is average, sorry fourteen is average by three అంటే ఫోర్ వన్ జా త్రీ వన్ జా త్రీ ఫోర్ జా, so fourteen is the average. అర్థమైందా? సో ఏం లేదు, ఇక్కడ బి అనే సి, బి అనే సి కంటే ఎంత చిన్నదో ఏ కంటే అంత పెద్దది. సో అంటే నైన్ ఈ ఏజ్ ని ఏజ్ సబ్ట్రాక్ట్ ఎంత వస్తుందో దీన్ని దీన్ని సబ్ట్రాక్ట్ చేస్తే అంతే రావాలి. So nine x minus fourteen equal fourteen minus five x. So that is the that is the answer. So ఎలా సాల్వ్ చేసుకుంటే మనం ఏజ్ని చాలా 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 ఈజీగా సాల్వ్ చేయొచ్చు. చాలా ఈజీగానే కాకుండా అట్ the same time చాలా యాక్యురేట్గా సాల్వ్ చేయొచ్చు. ప్రతి ఎగ్జామ్ లో I P S P O, I P S clerk, R R B, S S C ఇలాంటి ఎగ్జామ్స్ అన్ని ఎగ్జామ్ లో కూడా దీని దీని నుంచి one or two topic topic question ఖచ్చితంగా వస్తాయి. ఇలా ఈజీగా ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా యాక్యురసీగా సాల్వ్ చేయొచ్చు. కొంచెం ప్రాక్టీస్ చేస్తే, ప్రాక్టీస్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను ఖచ్చితంగా ఆన్సర్ చెప్తాను. So thank you friends. So please subscribe to my YouTube channel. So మన యూట్యూబ్ ఛానల్లో ఎవ్రీ డే ఒక ఒక టాపిక్ మీద క్వశ్చన్ చెప్తా ఉంటాను. సో అది అయిపోయాక ఆ టాపిక్ లో డీప్ గా వెళ్దాం. ఇంకా ఇంకా చాలా చాలా వస్తుంది మన యూట్యూబ్ ఛానల్లో. So please like the video, share the video and subscribe to my YouTube channel. Thank you friends, thank you so much.